Welcome to our channel. July 14 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఎటువంటి వ్యక్తి నుంచి అందే దీవెనలు మీకు మానసిక ప్రశాంతత కలిగిస్తాయి. మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగిన ఖర్చుల వల్ల దాచుకోలేకపోతారు. టెన్షన్లు గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. గ్రహగతుల రీత్యా రొమాన్స్ మీకు రాసిపెట్టి ఉన్నా కానీ ఇంద్రియ లోలత్వం దానిని నిరోధించడం వల్ల మీ సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేసేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూర్వంగా వ్యవహరించవచ్చు. పొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్మల్ని ఈ రోజు మొత్తం ఉత్తేజితంగా ఉంచుతాడు. పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మరియు శ్రద్ధగల సంబంధాన్ని నిర్మించుకోండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడతారు. ఈరోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి, కానీ మీ ప్రాజెక్టుల గురించి నిబద్ధతను అధ్యయనం చేశాకే కమిట్ అవ్వండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశం నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం కొంత సంభ్రమాన్ని కలిగించే ప్లాన్ చేస్తారు. ఎవరైతే మీ ప్రేమస్కి దూరంగా ఉంటున్నారో వాకు బాగా గుర్తొస్తున్నారు అనుకుంటే రాత్రిపూట్ల గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు చేస్తాయి. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం, కానీ ఈ రోజు మాత్రం మీరిద్దరు గాలి కూడా మధ్యలో దూరనంత సన్నిహితంగా గడుపుతారు. మీ మధ్య నిరంతరం కూడా ప్రేమ వికసిస్తూనే ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి అద్భుతమైనటువంటి రోజు. బలమైన ఆర్థిక పరిస్థితికి తెల్లజాటి పెంపుడు కుక్కను పెంచుకోండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు ఎన్నింటో మీ భుజస్కంధాలపై ఆధారపడి ఉంటాయి. మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి మీరు మనసు అతిశిష్టంగా ఉండటం అవసరము. మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదించుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాల్లో మదుపు చేయండి. ఇతరులకు సమయం కేటాయించడానికి మంచి రోజు. ఈ రోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. అంగీకరించిన అసైన్మెంట్స్ని ఎదురు చూసిన ఫలితాలను ఇవ్వకపోతే మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతో గడుపుతారు. చాలా కాలంగా మీరు కనుక సాప్తగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడుపుతారనిపిస్తోంది. అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం మీ జేబులో ఎరుపు లేదా నారింజ వస్త్రంతో చుట్టబడిన బాయిల్ చెట్టు చెక్క యాపిల్ యొక్క మూలాలను ఉంచండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు మీకు నచ్చినట్లుగా పిల్లలు ప్రవర్తించరు. మీకు చికాకు తెప్పిస్తూ ఉంటారు. అపరిమితమైనటువంటి కోపం ప్రతి ఒక్కరిపైన అంతులేనటువంటి కోపాన్ని వ్యక్తికి మరింత ఎక్కువ ప్రభావం చూపుతుంది కనుక అదుపు చేసుకోండి. ఎందుకంటే అది మన శక్తిని వృధా చేసేస్తుంది. మీరు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని మదుపు చేయగలరు. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటివారిని ఒప్పుకునేలా చేయగల మీ నేర్పు రానున్న సమస్యలు పరిష్కరించడంలో ఉపకరిస్తుంది. ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న పాంటసలు నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యపరుస్తారు. ఈ రోజు మీరు మీ పనిలో అంకితభావాన్ని, ఏకాగ్రతను చూపిస్తే మంచి ఫలితాలు రాదుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందుతారు. టీవీ, మొబైల్ ఎక్కువ వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామికి అత్యంత స్పెషల్తో ఒకటి కొనిస్తారు. తెల్ల గంధం యొక్క తిలకను వర్తించడం వల్ల మీకు యోగ్యంగా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఆరోగ్య విషయం వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా జాగ్రత్త వహించండి. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబంలో కొత్త సభ్యునికి వార్త మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఆశామోహులే ఒక వ్యక్తిని ఇచ్చేయండి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకు అందించడం జరుగుతుంది. ఇది మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఆఫీస్లో ప్రతి ఒక్కరు ఈరోజు మీకు చెప్పేదాన్ని ఎంతో సిన్సియర్గా వింటారు. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు మీ కొరకు పనిచేసుకోండి. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడు చేస్తారు. అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. చిలుకకు ఆకుపచ్చ వరుపును అందించండి. కన్యారాశి జాతకులు అసౌకర్యం కలిగి మీకు మానసిక శాంతి కలిగించింది. కానీ స్నేహితులకు సమస్య పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేస్తారు. టెన్షన్లు వదిలించుకోవడం చక్కని మందమైన సంగీతాన్ని వినండి. ఈరోజు మీ సంతానం గురించి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతాయి. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగర్లో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశాన్ని ఎత్తేస్తారు. మీరు మీ సమయాన్ని మీ ప్రియమైన వారితో గడపాలనుకుంటారు. కానీ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల మీరు ఆ పని చేయలేరు. కళ్ళే అన్ని చెప్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలతో భావోద్వేగంగా మాట్లాడుకుంటారు. ఎన్నో ఊసలాడుకుంటారు. మంచి ఆరోగ్యానికి మీ జేబులో ఎరుపు రుమాలు తీసుకెళ్ళండి. తులారాశి జాతకులు. తులారాశి వారికి మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. ఈరోజు మీ తోబుట్టులతో మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారిని సహాయం చేస్తే అది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడడం మంచిది. మీ కలల రాణిని స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కల అవగానే కళ్ళు సంతోషంతో చమక్కుమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. ఈ రోజు మీ సహోద్యోగాలు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఈ రోజు స్నేహితులు మీకంటే మీ సమయం గడుపుతారు. అయినప్పటికీ మత్తు పానీయాలు, ధూమపానీయం స్వీకరించడం మీకు మంచిది కాదు కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. కుటుంబంలో ఆనందం కోసం నుదుటిపై కుంకుమను వర్తించండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి క్రీడల్లో ఇతర అవుట్డోర్ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీకు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు. ఈరోజు మీ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంట్లో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కానవస్తుంది. అది మీకు కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడు మందు అవుతుంది. ఈరోజు పని విషయాన్ని మీరు మీ బాసు మిమ్మల్ని ప్రశంసించి మీకు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తిరిగిలేని సమయాన్ని గడుపుతూ ఉంటారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మీ జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. పిండిలో నలుపు మరియు తెలుపు నువ్వుల గింజలు కలపండి మరియు చేపలు తినడానికి మృదువైన బంతులను తయారు చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయోజనాల కోసం.
ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఈరోజు కార్యక్రమాలు ఇండోర్, అవుట్డోర్ ఆడేవి అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతూ ఉంటుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కనుక తప్పదు. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గర వారి సమస్యలు సృష్టిస్తారు. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలలను తెస్తుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటము, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. మరి వారి యొక్క సమయాన్ని ఆనందంగా గడుపుతారు. Women are from Venus, men are from Mars. కానీ వీనస్, మార్స్ పరస్పరం ఒకరినొకరు కలుసుకునే రోజు. మంచి ఆదాయాన్ని సాధించడానికి మీ ఇంటిలో వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. మకర రాశి వారు. మకర రాశి వారికి బాగా బలమైన కొవ్వు గల ఆహార పదార్థాలు తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. బ్యాంక్ వ్యవహారాలను జాగ్రత్త వహించి చేయవలసి ఉంటుంది. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాలతో మీరు పాల్పంచుకుంటారు, గుర్తిస్తారు. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్విధానం దిగుతారు. మహిళా సహోద్యోగుల సహకారం బాగా ఎక్కువ ఉంటుంది. మీరు పెండింగ్లో గల పనులు పూర్తి చేయడంలో సహాయపడతారు. ఈరోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన వాటిని పనిచేయాలనుకుంటారు. కానీ అనుకోని అతిథి ఇంటికి రావటం చేత ఆ పనులు చేయలేరు. ఈరోజు నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీకు చక్కని సమయాన్ని గడుపుతారు. వేయించిన ఆహారాన్ని కాకులకు తినిపించడం ద్వారా సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచండి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఇతరులతో సంతోషమైన విషయాలు పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలు సృష్టిస్తుంది. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్లాలనుకునేసరికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుంచి అందుతాయి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్లకి ప్రోత్సహిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలను దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. మీకు అత్యంత కష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం ఉంటుంది. అది ఎలాగ జరుగుతుందో ఫాలో అప్కి కూడా వీలవుతుంది. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు మరోసారి పడతారు. ఒక ఆవు దానం మరియు మీ ఆరోగ్యం మెరుగుపరచడానికి ఇది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవు ఖర్చుకు సమానమైన మొత్తం ధనాన్ని చేయండి. మీనరాశివారు. మీనరాశి వారికి ఆరోగ్య విషయం వచ్చేసరికి మీ సొంత ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ వాస్తవదారమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరత దారితీస్తుంది. మీ కొరకు ప్రవర్తన పిల్లలకు కోపం తెప్పిస్తుంది. మీకు మీరు అదుపు చేసుకోవాలి, లేకపోతే మీ మధ్యన అవరోధం సృష్టిస్తుంది. అంతులేని ఆత్మిక ఆనందం తాలూకు అనుభూతి మీ రోజు అనుభవంలోనికి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. సృజనాత్మకత గల పనుల్లో నిమగ్నం అవ్వండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దామని అనుకుంటారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు. ఆర్థిక విజయానికి గోధుమ లేదా ఎర్రటి గోధుమ రంగులో ఉన్న కుక్క లేదా జంతువులను పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.